హై టీమ్, ఈ రోజున ఫేజ్ టెన్కు రావడం జరిగింది. కానీ టోటల్ సైట్ అంతా కూడా ఎక్సలెంట్గా మెయింటెనెన్స్ చేయడం జరిగింది. మన వాళ్ళందరూ కూడా గడ్డిలు ఎక్కడ కూడా లేకుండా టోటల్లీ దున్నడం అయిపోయింది. పిచ్చి మొక్కలు కానీ ఏం లేవు. మనం ఇది స్టార్ట్ చేసిన మార్చిలో స్టార్ట్ చేసాం. మనం మే ఆ టైంలో ప్లాంటేషన్ చేయడం జరిగింది. కానీ ఇప్పటికీ సుమారు ఐదు నెలలు ఆరు నెలలు అయింది. కనీసం సుమారు సిక్స్ ఫీట్ హైట్ కూడా రావడం జరిగింది. కింద స్ట్రమ్ కూడా మంచిగా వస్తుంది. ఎందుకంటే ఈ ఫేజ్ టెన్ కొండ మీద ఉంది కాబట్టి మంచి గ్రోతింగ్ వస్తుందండి. ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ కూడా ప్రతి మొక్క కూడా ఎక్కడ కూడా డ్యామేజ్ లేకుండా కూడా ప్రతి మొక్క కూడా మంచిగా ఉంది. చాలా హెల్దీగా ఉంది, మంచి గ్రీనరీగా హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మంచి గ్రోత్ వస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఈ సైట్ ఆనుకునేది నూట ముప్పై ఎకరాలు మన విస్తీర్ణం. దీని పక్కన మళ్ళీ మనకు ఇంకో నూట ఇరవై ఎకరాలు ల్యాండ్ వస్తుంది. అది కూడా కమింగ్ సూన్, త్వరలో మీకు ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా సేమ్ ఇదే సాయిల్ ఇదే గ్రోత్ మీద ఉంటుంది, మన పక్కన ఆనుకొని ఉంటుంది కాబట్టి. ఇది గంగపాలెం ఫేజ్ టెన్ అండి. ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ అండి ఇది. ఇక్కడికి వచ్చిన తర్వాత వెరీ హ్యాపీ అనిపిస్తుంది. Thank you.